ఐగుప్తులో దేవుని ప్రజలైన ఇశ్రాయేలు ప్రజలున్నారు. ఫరో బానిసత్వము కింద భయంకరంగా హింసించబడుతున్న వారిని దేవుడు వాగ్దానము చేశాడు. కనాను ప్రయాణంలో తోడుగా ఉంటాను. ఇప్పుడు తన ప్రజలైన ఇశ్రాయేలీలని దేవుడు నడిపించాలనుకున్నప్పుడు దేవుని ప్రజలకు ఒక నాయకుడు కావలసి వచ్చింది. దేవుడు మోషే యెడల కలిగి ఉన్న సంకల్పాన్ని బట్టి, మోషే నీవు నాకు కావాలి అంటే తప్పించుకోవడానికి, దైవ సంకల్పం నుంచి, దేవుని ప్రణాళిక నుంచి తప్పించుకోవడానికి మోషే ప్రయత్నించాడు. కానీ దేవుని చిత్తానికి అప్పగించుకున్న తర్వాత, అయ్యా నీ సన్నిధి రాకపోతే నేను ఇక్కడి నుంచి వెళ్ళలేను ప్రభువా అన్నాడు. అప్పుడు దేవుడు మోషేకు వాగ్దానం ఇస్తూ, మోషే నా సన్నిధి నీకు తోడుగా వస్తుంది, వెళ్ళు అని చెప్పాడు. దేవుని చేత మాట తీసుకున్న మోషే నాయకత్వంలో ప్రయాణం చేస్తున్న ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తును విడిచారు. తమ కనాను ప్రయాణాన్ని ప్రారంభించారు. వారి ప్రయాణంలో మనందరికీ తెలుసు, ఎన్నో భయంకరమైన శ్రమలు ఎదుర్కొన్నారు. ఎర్ర సముద్రం ఎదురైనప్పుడు దేవుడు పాయలుగా చేశాడు. యోర్దాను ఎదురైనప్పుడు దేవుడు నీళ్లను వెనుకకు మళ్లించాడు. శత్రువులను ఎర్ర సముద్రంలో సంహరించాడు. అరణ్యంలో ఆకలేస్తే శ్రేష్టమైన దేవదూతల ఆహారాన్నిచ్చి దేవుడు తన ప్రజలను పోషించాడు. పగలు ఎండ దెబ్బ తగలకుండా పగలు మేఘస్తంభము కింద దేవుడు నడిపించాడు. వారు వెళ్లాల్సిన మార్గాన్ని మేఘమై చూపించాడు. రాత్రి మార్గాన్ని కనపరచడానికి అగ్ని స్తంభమై నిలిచాడు. వారు వెళ్తున్న మార్గంలో దేవుడు వారితో కూడా ఉన్నాను అని చెప్పడానికి మోషేకు దేవుడు ప్రత్యక్షపు గుడారపు నమూనాను ఇచ్చాడు. ప్రత్యక్షపు గుడారంలో ఆవరణం, పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలం ఉంది. అతి పరిశుద్ధ స్థలంలో దేవుని మందసం ఉంది. దేవుని మందసాన్ని లేవీలు మోసే భాగ్యాన్ని కలిగి ఉన్నారు. ఆ మందసాన్ని మోస్తూ వారు కొనసాగుతూ ఉన్నప్పుడు ఒక దశలో ఆ మందసం ఒక స్థలంలో ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత సౌలు కాలంలో నిర్లక్ష్యానికి గురి చేయబడ్డ ఆ మందసం దావీదు కాలంలో తిరిగి పునరుద్ధరించబడాలని దావీదు కోరుకున్నాడు.
నేను ఈ దినం మీతో మాట్లాడబోయే ఈ సందర్భం అంతా బైబిల్ గ్రంథంలో దినవృత్తాంతంలో మొదటి గ్రంథం 15వ అధ్యాయం 16వ అధ్యాయాలలో దేవుని వాక్యములో మనకు కనబడతా ఉంటుంది. దావీదంట తన కొరకు దావీదు పురమందు ఇండ్లను కట్టించెను, దేవుని మందసమునకు ఒక స్థలమును సిద్ధపరిచి దాని మీద గుడారం ఒకటి వేయించెను. మందసాన్ని దావీదు పరిపాలిస్తున్న యెరూషలేములోనికి తీసుకురావాలని దావీదు ఆశించాడు. అమ్మ, దావీదు ఎక్కడ కూడా తన రాజ్య పరిపాలనలో అధికారము కోసం కానీ, పేరు ప్రఖ్యాతల కోసము కానీ, ప్రజలిచ్చే కిరీటము కోసం కానీ, ప్రజల మెప్పు కోసం కానీ ప్రయత్నించలేదు. దావీదు యొక్క ఆలోచనలన్నీ కూడా దేవుని చుట్టూ తిరుగుతూ ఉంటాయి. దావీదు హృదయం దేవుని సన్నిధిని కోరుకుంటుంది. దావీదు రాసిన కీర్తనల్లో దావీదు కొరకు ఎన్నో సంగతులు మనకు అర్థమవుతూ ఉంటాయి. కీర్తనల గ్రంథం ఈరోజు మనం 33వ కీర్తన కదా చదువుకున్నాం. ఎంత అద్భుతంగా దేవా నీ కొరకు నేను నిరీక్షిస్తున్నానని దావీదు పలుకుతున్నాడు. దావీదుకు దేవుని యెడల కలిగి ఉన్న ప్రేమను, దావీదు దేవుని యెడల కలిగి ఉన్న విశ్వాసాన్ని ఈ కీర్తనలు తెలియజేస్తూ ఉంటాయి. తన పరిస్థితిని, తన దుఃఖాన్ని, తన ఆవేదనను దేవుని సన్నిధిలో వెళ్ళగక్కకుండా దావీదు దేవుడు తనతో ఉన్నాడని నిరీక్షించి తన ప్రతి పరిస్థితిని దేవునికి అప్పగించిన సందర్భాలు కీర్తనల గ్రంథంలో మనకు కనబడతా ఉంటాయి. కీర్తనల గ్రంథంలో ఎక్కువ భాగము కీర్తనల్ని దావీదు రాశాడు. దావీదు యొక్క అనుభవాలు కీర్తనలుగా దేవుని వాక్యంలో మనకు కనబడతా ఉంటాయి. ఈరోజు సార్వత్రిక సంఘంలో అనేక మంది ప్రతిరోజు ఉదయం లేవగానే ఒక కీర్తనను చదువుకుంటారు. జమునమ్మ చక్కగా కీర్తనను రాసింది కదా మొన్న, నేను చూసి సంతోషించాను. వాళ్ళ ఇంట్లో డైలీ ఒక కీర్తనను చదువుకుంటారు, కీర్తనను రాస్తారు, కీర్తనను ధ్యానిస్తారు. ఉదయం కీర్తన, సాయంకాలము సామెతలు. కీర్తనలు 150 అయితే సామెతలు 31. ఈచ్ అండ్ ఎవ్రీ డే ప్రతిరోజు మనకు ఒక సామెతల గ్రంథం వస్తుంది. స్నేహితులారా, ఈ కీర్తనలు దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నప్పుడు, మనం నిట్టూర్పులతో ఉన్నప్పుడు, శత్రువు చేతికి మనం అప్పగించబడ్డప్పుడు, నిర్నిమిత్తముగా మనము నిందించబడుతున్నప్పుడు, మనము ఏమి చేయాలో ఎలా ఉండాలో మనకు అర్థం కాని పరిస్థితులలో ఈ కీర్తనలు ఎంతో మనల్ని ఆదరిస్తాయి, ఎంతో మనల్ని ఊరడిస్తాయి. మందసాన్ని దావీదు తన పురమునకు లేదా యెరూషలేమునకు తాను పరిపాలిస్తున్న రాజ్యం యొక్క కేంద్ర పాలిత ప్రాంతానికి, రాజధానికి తీసుకుని రావాలనుకున్నాడు.
God bless you. మరొక వాక్యంతో మళ్ళీ కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా దీవించునుగాక.